ద దలాల్ విజయశీలుడైన క్రీస్తు యేసు పేరట మీకు అన్ని విషయములలో విజయము వరించునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట సమయలు రాసిన మొదటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్య భాగం నీవు విజయము గాక జయవీరుడైన ఏసయ్యను ఆరాధించుచు ఆయన అడుగు జాడలను వెంబడించచు అన్ని విషయములలో ఆయన వల్లే ఒనుటకు ఎదుగుచున్న ఆత్మ సంబంధులారా మనము అనుదినము ఆరాధిస్తున్న యేస్సు పాపమును లోకమును మరణమును పాతాలమును సాతానును సమస్తమును ఆయన జయించి ఉన్నాడు మరణమును గెలిచి తిరిగి లేచి పునరుత్డై ఉన్నాడు నేను జయించి ఉన్నాను మీరును జయించాలి అని ఆశపడుచు ఉన్నాడు అవును నా దేవుని పివులారా మనము కూడా ప్రతి విషయములలో ప్రతి స్థలములలో విజయోత్సవములతో ఊరేగించబడవలను విజయానందముతో కేకలు వేయవలను జయజీవితమును పొందుకొనవలను అనేక మంది ఆత్మీయులు క్రైస్తవులు అనేక విషయములలో అపజయములు పాలైపోతున్నారు వ్యక్తిగత విషయంలో ఓటమి కుటుంబములలో ఓటమి చేయించున్నా పూనుకొనినా పనులలో ప్రయత్నములలో అపజయాలు చివరికి భక్తిపరమైన విషయములలో కూడా జయించలేని స్థితిలో నిలిచిన వారై అసహనముతో అవమానముతో అపజయముతో కుంగిపోవుచున్నారు బలహీనుడైపోవచ్చున్నారు తలదించిన వారై ఉన్నారు నిరాశ చెరలో నిలిచిపోవచ్చున్నారు దిగులు పడకు నా దేవుని ప్రియులారా మీ తలలు పైకెత్తుకొనుడి ధైర్యముగా ఉండుడి నేను లోకమును జయించి ఉన్నాను నేను గెలిచి ఉన్నాను అని మనకు సెలవిచ్చి ఉన్న దేవుడు మన ఏసయ్య మన పితృ జీవితములలో విజయాలను సమకూర్చి నా దేవాది దేవుడైన ఏసయ్య మన జీవితంలో కూడా విజయము వరించున్నట్లుగా జయ్యువాడై ఉన్నాడు లోకములో ఉన్నది నేత్రాశ శరీరాస జీవపు డమ్మం లోకమును జయించిన విజయము మన విశ్వాసమే కదా విశ్వాసమునకు శనాధిపతి అయిన యేసు క్రీస్తునందు పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండేదము దేవుని వాక్యము మనం నిలిచి ఉన్నప్పుడు దుష్టుని మనము జయించేదము ఆయన మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండిన ఎడల వెళ్ళిన చోట నెల కాపాడబడుచు శత్రువుల మీద అఖండ జయమును పొందేదము దేవుని ఆత్మచేత నింపబడిన వారమై ఆత్మచేత నడిపించబడుచున్న ఎడల శరీర సంబంధమైన ప్రతి కార్యములన్నిటిని కూడా జయించదము ఆత్మ సంబంధులుగా మారేదము ఏ అపవిత్రత మన ఇంటిలో ఒంటిలో లేకుండా క్రీస్తు రక్తముతో కడగబడిన వారమై వాక్యముతో ఉదక స్నానము చేయబడిన వారమై ఆత్మచేత కడిగి కడగబడి పరిశుద్ధపరచబడి ఉన్న ఎడల ప్రతి విషయములో విజయమును పొందేదము పరిశుద్ధతయే విజయానికి రహస్యముగా నిలిచి ఉన్నది కదా ఇది మొదలుకొని దేవునిపై ఆధారపడి ఆయన మాట మీద ఆశ పెట్టుకొని ఆయన నడిపిన మార్గములో నడుచుచు ఆయన త్రోవలో నిలిచిన ఎడల మనము పూనుకొనిన ప్రతి ఘనకార్యములన్నీ కూడా విజయమును వరించును గాక విజయశీలుడైన ఏసయ్యతో విజయముతో ఎదుర్కొనేదము సింహాసనం మీద కూర్చుండేదము ప్రార్థన అత్యున్నతి సింహాసనమందు ఆస్నుడువైన యేసునాథ నీ పరిశుద్ధమైన పాదములకి మరొక్క మారు స్థుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం నీ అపారమైన కృప నీ ఉచితమైన కృపచేత మరొక్కసారి తండ్రి మమ్మల్ని సజీవులుగా ఈ సముఖములు నిలబెట్టి ఉన్నారు మేము విజయోత్సవములతో ఊరేగించబడాలని మీరు కోరుకున్నారు అందును బట్టి మీకు స్తోత్రం ఘనకార్యములు పూనుకొని విజయము పొందినట్లుగా మీరు కృపదయించేయండి మీ అందు విశ్వాసము కలిగిన వారమై మీ ఆత్మ చేత నింపబడిన వారమై మీ వాక్యానుసారముగా జీవించిన వారమై మీ రక్తము చేత కడగబడిన వారమై నేను నడిచిన మార్గలు నడిపించబడడానికి మీరు కృపదయించమని ప్రార్థిస్తున్నా ప్రతి విషయములో విజయాన్ని సొంతము చేసుకోవడానికి సింహాసనం మీద ఆసీనులుగా మార్చబడడానికి మీరే కృపదయ చేసి మీ నామాన్ని గనపరచుకోమని మీ బిడలకు మీరు అనుగ్రహించిన విజయమును బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఏసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ విజయము వరించును గాక గాడ్ బ్లెస్ యూ